హాయ్ అండి, welcome back to my channel Ramyasekhar vlogs. ఈరోజు మీకు నేను కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. సమ్మర్ వచ్చేసింది కదా అండి, సో ఇలా చేసుకొని తింటే మన కడుపులో చాలా చల్లగా ఉంటుంది. సో దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కస్టర్డ్ పౌడర్ అయితే కావాలి. నేను ఇక్కడ వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాను. మీరు బటర్ స్కాచ్ ఫ్లేవర్ అయినా డిఫరెంట్ ఫ్లేవర్ ట్రై చేయొచ్చు. అండ్ అలాగే హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. చూడండి, మిల్క్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఈ హాఫ్ లీటర్ పాలుని ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి మనం యాడ్ చేసేసుకుందాం. సో ఇలా యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మనం ఇలా పాలతో చేసుకొని కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ తింటే చాలా హెల్త్కి మంచిది. అసలే ఎండలు మండిపోతున్నాయండి సో బయట, అందుకని నేను ఇలా కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చేసుకుంటున్నాను. మనం పాలు పక్క తీసి పెట్టుకున్నాం కదా, ఆ పాలలోనే ఒక చిన్న బౌల్లోకి ఇట్లాగా కొన్ని పాలు తీసుకొని ఆ పాలు మిగతా పాలు గ్యాస్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలి. పక్కన తీసి పెట్టుకున్న పాలల్లోకి మనం 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి, బబుల్స్ లేకుండా. మనం ఇక్కడ కాచిన పాలు తీసుకుంటే ఇది యాడ్ చేసినప్పుడు ఉండలు కట్టేస్తుందండి, ఇలా మిక్స్ అవ్వదు పాలల్లోకి పౌడరు. చూడండి, ఇలా మనం మొత్తం కలిసేలాగా ఈ పౌడర్ని మిక్స్ చేసుకోవాలి. ఈ పాలల్లోకి మంచిగా మిక్స్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పాలు అయితే చూసుకుందాం. చూడండి, పాలు అయితే మరుగుతున్నాయి. ఇలా పాలు మరుగుతూ ఉన్నప్పుడు మనం ఒక గరిటె తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల అడుగు అనేది మనకు అంటదండి. ఇలాగా పాలంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకొని దీంట్లోకి ఒక ముప్పావు కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకున్నాను. యాజ్ పర్ your taste అండి, మీ టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా యాడ్ చేసుకొని మళ్ళీ మనం మిక్స్ చేసేసుకోవాలి గెరటితో. ఆ షుగర్ అంతా మెల్ట్ అయ్యేలాగా మిల్క్లోకి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు తీపికి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే సరిపోయిందండి తీపు. చూడండి, ఇలా మిక్స్ చేసేసుకొని పాలని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మరిగించుకోవాలి. కొంచెం మరిగినాక మనం కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసి మిక్స్ చేసుకుని పెట్టుకున్న మిల్క్ని యాడ్ చేసుకొని గరిటెతో మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక 3 నుంచి 5 నిమిషాల మధ్యలో వరకు మనం ఇవి కాచుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే మనం కాచుకొని మరీ చిక్కపడిపోకూడదండి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకు అర్థమైపోతుంది ఈ కన్సిస్టెన్సీలో. తీసేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారినాక ఫ్రిడ్జ్లో ఒక 2 to 3 hours వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత చూడండి చిక్కపడింది. సో ఈ విధంగా చిక్కపడితే సరిపోతుందండి. నేను ఆఫ్టర్ 3 అవర్స్ తర్వాత బయటకు తీసి చూశాను. తర్వాత pumpkin seeds, watermelon seeds అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ప్రొమోగ్రానేట్ సీడ్స్ యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ కప్పు బనానాను కూడా ఇలా కట్ చేసుకొని స్లైసెస్గా యాడ్ చేసుకున్నాను. సో ఇలా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక చూడండి, ఇట్లా చల్లగా ఉన్నప్పుడే మనం మిక్స్ చేసుకోవాలి. ఒక కప్లో తీసేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే అండి. మీకు ఒకవేళ ఐస్ క్రీమ్ అవైలబిలిటీలో ఉంటే ఐస్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు. నాకైతే ఇలాగే నచ్చింది. సో ఇలాగే నేను సర్వ్ చేసుకొని తినేసాను. సో నచ్చిందా మీకు ఈ రెసిపీ? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు కూడా ఈ సమ్మర్లో ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇది వెరీ మంచి హెల్తీ రెసిపీ అండి. Thank you for watching my video.